కాలనీలో పాటల ప్రవక్త గద్దరన్న విమలక్క గద్దర్ గారి ముద్దుల కొడుకు డాక్టర్ చంద్రకిరణ్ గారిది 46వ జయంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన వాళ్ళన్న సూర్యకిరణ్ గారు, మరి అదేవిధంగా వాళ్ళ మిసెస్ కవిత కిరణ్ గారు, మరి అణగారిన హక్కుల పోరాట కమిటీ, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, గద్దర్ అభిమాన సంఘము సీయల్ యాదగిరి గారు, మరి మన టీవీ రిపోర్టర్ అయిన గౌరీ శంకర్ అన్న గారు, మరి అదేవిధంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘము జనరల్ సెక్రటరీ అయిన మన రామకృష్ణ గారు, మరి వైస్ ప్రెసిడెంట్ అయిన బాలరాజు గారు, మరి ఆనంద్ గారు, మరి అదేవిధంగా రవి గారు, ఎల్లమయ్య గారు, రాజు గారు, నరసింహ గారు, ఆయిలయ్య గారు, మరి చందర్ గారు, మరి కార్పెంటర్ రమేష్ గారు, సురేష్ గారు, మరి యొక్క ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున జయభీములు తెలుపుతూ, మరి డాక్టర్ చంద్రకిరణ్ గారు ఆయన ఒక డాక్టరేట్ చదివి మరి ప్రజల గురించి ప్రజల బాగోగుల గురించి ఒక దీక్ష తీసుకున్న వ్యక్తి. మరి ఆయన దాదాపు 46 సంవత్సరాలు గడిచింది. మరి ఆయన గురించి ఇంకా చెప్పాలంటే మేము ఎప్పుడు అన్నగారికి పోయినా కానీ ఆప్యాయతంగా పిలిచి, అన్న కూర్చోండి, చాయ్ తాగండి, ఏదైనా పని ఉంటే నా డాడీకి చెప్తా నేను అని ఆప్యాయతంగా పిలిచి, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ, మా కాలనీలో ఏ సమస్య ఉన్నా కానీ మాతో సహకరించేవాడు. మరి అలాంటి వ్యక్తి మరి మనకు ప్రజలకు సేవ చేయాలనుకున్నాడు. మరి డాక్టరేట్ చదివిన ఘనత మరి ఆయనకే దక్కుతుంది. మరి పులి కడుపులా పులే పుడుతుందని సభాముఖంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఎందుకంటే సమయం ఎక్కువ లేదు కాబట్టి ఇప్పుడు 2 నిమిషాలు.
అందరికీ నా జైభీములు తెలుపుతూ, ఈరోజు 46వ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ అభినందనలు. ఇటు విధంగా మనం యూనిటీగా ఉండి ఏ పనికైనా ముందుకెళ్ళాలి. పోయిన వాళ్ళందరూ మంచి వాళ్ళు. ఇప్పుడు గద్దరన్న కూడా మనకు ఎంతో సేవలు చేసిండు, చంద్రకిరణ్ గారు కూడా చాలా మంచి సేవలు చేసిండ్రు. మంచి వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. ఇప్పటి నుంచి అప్పటిదాకా మనం ఏ పనులు కూడా కొన్ని చేసిండు అన్న, ఎవరు గద్దరన్న చాలా పనులు మనకు చాలా మంచి చేసిండు. ఇంకా కొన్ని చేపించుకునేది ఉన్నా కానీ అన్న అనుకోకుండా వెళ్ళిపోయిండు. కాబట్టి మంచి వాళ్ళందరూ దూరం అవుతారు. ఇక నుంచి అయినా కూడా మనం యూనిటీ ఉండి మంచి జరుపుకోవాలి. మనం ఏదైనా మన హక్కులు సాధించుకోవాలి. అట్లాగే మనకి ఇక్కడ ఎకరం స్థలం ఉంది మన కాలనీలో. అన్న గద్దరన్న చాలా సహాయం చేసిండు దానికి, మన పేరు మీద చేయడానికి చాలా కృషి పడ్డాడు. ఆ టైం టు టైం బియ్యం సపోర్ట్ చేసిండు. అటు విధంగా దాన్ని ఒక రూమ్ కట్టిస్తే బాగుంటుందని గద్దరన్న ఉంటే ఖచ్చితంగా కట్టిస్తుండే. కానీ ఇక అదే ఒక రిక్వెస్ట్ మన చంద్రకిరణ్ అన్నకి, సూర్యకిరణ్ అన్నకి చెప్తున్నా, చంద్రకిరణ్ సార్ బర్త్డే సందర్భంగా ఇది ఒక రిక్వెస్ట్ మనవి చేయాలని నా యొక్క కోరిక. వాళ్ళ పేరుంటుంది, అన్న పేరుంటుంది, అన్ననే నిలబెట్టి నీ కాలనీ అందరికీ తెలుసు ఆ విషయము. కాబట్టి ఇక్కడ విచ్చేసిన అందరికీ జై భీములు తెలుపుతూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
ఇక్కడ విచ్చేసిన పెద్దలు సూర్యకిరణ్ గారికి, అలాగే వాళ్ళ మిస్సెస్ గారికి, మన అణగారిన పోరాటాల కమిటీ సభ్యులు మన యాదన కేలన్న యాదగిరి గారికి, మన రాజన్న గారికి, ఐలయ్య గారికి, మన ఎల్లమయ్య, మా సెక్రటరీ రామకృష్ణ గారు, వచ్చిన సోదరులందరికీ జైభీములు తెలుపుతూ ఈ చంద్రకిరణ్ బర్త్డే 46వ బర్త్డే జరుపుకున్నందుకు మా కాలనీకి ఎంతో మాకు గర్వకారణం. ఎందుకంటే ఆయన మా కాలనీకి ఫస్ట్ వచ్చిండు. మేము కూడా ఆయన ఇంటికి, అంటే వాళ్ళ పాత ఇంటికాడ పోయినప్పుడు మేము కలుస్తుంటుంది. వాళ్ళ గల్లీలో ఉండే ఇల్లు, పాత ఇంటికాడ పోయినప్పుడు ఎక్కువ మేము అన్న ఇంటికి పోయినప్పుడు ఏదైతే పాటల ప్రోగ్రాంలు అవి నచ్చితే చూడనీకి పోయినప్పుడు మాకు కలుస్తుండే, మేము మాట్లాడుతుంటిమి. అట్లనే మేము మా కాలనీతో కూడా ఆయనకు బాగా అనుబంధ సంబంధం ఉంది కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చిన అంబేద్కర్ సంఘానికి, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘానికి, అణగారిన పోరాట కమిటీకి, గద్దర్ అభిమాన సంఘానికి జైలు చెప్తూ ఇంతతో ముగిస్తున్నాం.
డాక్టర్ చంద్రకిరణ్ గారి 46వ జయంతికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు సూర్యకిరణ్ గారికి మరియు వాళ్ళ మిసెస్ గారికి మా అంబేద్కర్ యువజన సంఘం తరఫున ఇక్కడ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా మన సీయల్ యాదగిరి అన్న గారి ఈ ప్రోగ్రాము మన అంబేద్కర్ నగర్లో నిర్వహించడం ఎంతో అభినందించాల్సిన విషయం ఇది. అలాగే మన ప్రతి సంవత్సరం మనము మహాబోధి స్కూల్లో జరుపుకుంటాము మన జయంతిని. ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. అలాగే ఇక్కడ వచ్చినటువంటి అందరూ పెద్దలకు మరియు సంఘం సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, జైభీములు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. అమర్ హే.